హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. మన దగ్గర ఫ్యాన్సీ శారీస్లో పట్టు టైప్లో, అలానే టిష్యూలు, బెనారస్లు, కట్ శారీస్, ఫుల్ శారీస్ అన్ని రకాలు అవైలబిలిటీలో ఉంటాయండి. ఈ రోజు మనం చూపించే ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నాను.
ఓకే,
ఇవన్నీ కూడా లెనిన్ టైప్ వచ్చే ఫ్యాన్సీ శారీస్. పైన వచ్చే స్మాల్ బార్డర్స్ వస్తాయి, కింద బిగ్ బార్డర్స్ వస్తాయి, గెరీ బార్డర్స్ ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటాయి. ఇలా మీరు సెట్ తీసుకోవాలని ఏం లేదండి, మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా మీరు సెట్ వైజ్ అయినా తీసుకున్నా, సింగిల్ తీసుకున్నా ప్రైస్ వచ్చేసి only for two double nine అండి.
okay,
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
two double nine.
దీంట్లోనూ మనకి సెట్ వైజ్ గా వస్తాయి కదా అనేసి మీరు ఒక ఫోర్ సెట్స్ అలా తీసుకున్నారనుకోండి, డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఓకే
ఫ్రెష్ సెట్ వైజ్ వచ్చినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మీరు ఒక నాలుగు సెట్లు తీసుకున్నా డిస్కౌంట్ వస్తుంది.
okay
లేదు అంటే మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది.
okay self బ్లౌజే కదండి?
చూడండి, ఆ self blouse madam.
Self blouse వస్తుంది. అండ్ సారీ మొత్తం కూడా జామెట్రికల్ డిజైన్ అండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, వీవింగ్ బోర్డర్ వస్తుంది డబల్ సైడ్.
ఇదిగోండి. ఇలా ప్రతి డిజైన్ లోనూ కూడాను ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ కలర్ combinations, ఓకే,
ఇదిగోండి. ఇట్లా నేను స్లోగానే పెడుతున్నానండి.
colours కూడా మెయిన్ కలర్స్ అండి.
కొంతమంది అన్న వీడియో స్పీడ్ వెళ్ళిపోతుంది, మీరు ఫోటో తీయడం కుదరట్లే. కొంచెం స్లోగా చూస్తే వీడియో తీయ ఫోటో తీయచ్చండి, ప్రాబ్లం ఉండదు, కొంచెం గమనించండి. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైను, ఇది మరొక డిజైన్.
ఓకే, సెకండ్ డిజైన్ అండి. ఇవన్నీ కలర్స్ అన్ని కొంచెం లైట్ కలర్స్ ఏనా అండి?
పేస్ట్ ఎక్కువ పేస్టీ కలర్స్ వస్తాయి మేడం.
పేస్టల్స్ ఎక్కువ వస్తాయి.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కాబట్టి ఎక్కువ పేస్టల్ కలర్స్ వస్తాయి.
ఫ్యాన్సీ వెరైటీ అండి, పెట్టుబడులకు కూడా బాగుంటుంది. వీటికైతే ఎక్కడ డ్యామేజ్ అట్లా ఏమి ఉండదు, ఏం లేదు.
ఏం రాదు మేడం, ఫ్రెష్ పీసెస్.
పెట్టుబడులకు అలా కూడా బాగుంటుందండి. Very reasonable price. And blue colour combination.
చూడండి, ప్రతి డిజైన్ లోనూ డిఫరెంట్గా ఎలా కలర్ కాంబినేషన్ వస్తున్నాయి అనేది. ఇలా ఎయిట్ కలర్ మ్యాచింగ్, ఇది థర్డ్ డిజైన్ అండి.
Okay ఓకే
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసులు అండి. మీ కవరు ఫుట్ అన్నీ వస్తాయి, బాక్స్ రాదంతే.
ఓకే ఫ్యాన్సీ వేర్ గా వేర్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. అండ్ కలర్స్ కూడా చూడొచ్చు, మంచి క్లాసీ మ్యాచింగ్స్ వచ్చినాయి. That washable variety అండి. అండ్ కాస్ట్ కూడా only two double nine, shipping charge additional అండి.
మీరు ఆర్టీసీ బుక్ చేసుకుంటే, హోల్సేల్ తీసుకున్న వాళ్ళు కొంచెం బల్క్గా తీసుకున్న ఆర్టీసీ బుక్ చేసుకుంటే మీ షిప్పింగ్ అనేది తగ్గుతుందండి. కొరియర్ ఛార్జ్ అనగానే కొంచెం ఎక్కువ అవుతుంది.
ఓకే,
మరి ఒక చీర రెండు చీర తీసుకున్న వాళ్ళు ఆర్టీసీ అడగద్దండి, ఎందుకంటే మీరు ఒకటి రెండో తీసుకున్నా కూడా ఆర్టీసీలో మినిమం ఛార్జ్ అనేది ఛార్జ్ అవుతుంది. అది గమనించండి, వంద రూపాయల పైనే ఉంటుంది ఆర్టీసీ అనగానే.
కొంచెం ఒక టెన్ సారీస్ ట్వంటీ సారీస్ తీసుకునే వాళ్ళకి.
టెన్ ట్వంటీ తీసుకున్న వాళ్ళకైతే మీకు తగ్గుతుంది షిప్పింగ్ లో. మీరు ఒకటి రెండు తీసుకున్నా టెన్ తీసుకున్నా ఆర్టీసీలో ఒకటే షిప్పింగ్ పడుతుంది. ఇదిగోండి, ఇది fourth design.
Okay, wine colour అండి. Next one blue shade. ఇది ప్రీవియస్ షార్ట్ తో కంపేర్ చేస్తే కొంచెం లైట్ డార్క్ షేడ్ అండి. కలర్స్ కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఒకటేలా ఉన్నాయండి మీకు.
అవును మ్యామ్, ఇలా ప్రతి దానికి పిక్స్ వస్తాయి.
ఓకే, ఒకటి బ్లౌజ్ చూపిద్దామండి.
చూపిస్తాను మేడం.
అండ్ బోర్డర్ కూడా చక్కగా మనకి వీవింగ్ బోర్డర్ వచ్చేస్తుందండి.
ఇలా చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
Okay, green. Okay okay design blouse.
ఇది బ్లౌజ్. మామూలు డిజైన్ వేరు, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. కొన్నిటికి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి మేడం.
Okay, sari design బట్టి మీకు కొంచెం మారుతుందండి.
మారుతుంది,
ఏదైనా సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది సింగిల్ కలర్ ఉన్న వాటన్నిటికి.
సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది.
మీకు ఏ సారీస్ నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి.
మరొక design
అండ్ ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ డిజైన్, ఇది కొంచెం బిగ్ బోర్డర్ అండి. ప్రీవియస్ వాటితో కంపేర్ చేస్తే మనకి డబుల్ స్టెప్ బోర్డర్ లాగా వచ్చింది.
డబల్ స్టెప్ border madam ఇది. చూడండి, అన్నీ కూడా ఫ్యాన్సీగా ఉంటాయి.
అండ్ నెక్స్ట్ వన్
మనకి రేట్ కూడా చిన్న రీజనబుల్ Price.
reasonable rate. అవును,
ఇలాంటివన్నీ కొంచెం తొందరగా బుక్ చేసుకుంటేనే మీకు అన్నీ దొరుకుతాయండి.
అండ్ ఇది కూడా చూడండి, కలర్ చాలా బాగుంది. షాప్ కి విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా వీలైనంత త్వరగా విజిట్ చేసేయండి. మీరు కొంచెం ఫాస్ట్ గా వస్తే ఎక్కువ మీకు ఎక్కువ చాయిస్ ఉంటుంది.
ఇది ఇలా ఇట్లానే దీంట్లో మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ కూడా వస్తాయి.
ఓకే
ఇది వచ్చి dark colour matching,
ఓకే dark మీద మనకి ఫ్లోరల్ డిజైన్స్ అండి.
ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
స్నఫ్ లోనే చూడండి టూ వేరియేషన్స్ వచ్చాయి. చాక్లెట్ కలర్ ఒకటి వచ్చింది, dark snuff, dark maroon.
ఇట్లా
Okay
ఇది మరొక డిజైన్ మేడం. ఇదైతే ఈ డిజైన్ అయితే ఒక్క కలరే వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి fruity matching, light colour white colour మీద వస్తుంది.
okay డబుల్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. దీనికి ఇప్పుడు బోర్డర్ కలర్ వస్తుందండి బ్లౌజ్.
బోర్డర్ కలర్ అని ఒకసారి చూపిద్దాం ఒకసారి. లేదు madam, direct colour sari colour వస్తుంది.
వైట్ విత్ గ్రీన్ అండి. Sari colour. Okay, green కలరే వచ్చిందండి.
Sari colour blouse అనేది శారీ కలరే వస్తుంది. దీంట్లో three colours.
Okay, and next one అండి.
నెక్స్ట్ డిజైన్ అండి
వీడియోలో మంచి మంచి కలెక్షన్స్ షేర్ చేస్తున్నామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, మంచి కలెక్షన్స్ తీసుకోవచ్చు మీరు.
మేడం. చాలా మంది వీడియోని స్కిప్ చేసి వాళ్ళు ఏదో అనుకోని వాళ్ళు క్లారిటీ వినకుండా మీరు ప్రాబ్లం అయ్యి తర్వాత మీరు ఏదో అడగవద్దండి. దయచేసి వీడియో చూసేటప్పుడే వింటూ చూడండి, అవకాశం ఉన్నంత వరకు వింటూ చూసే పర్చేజ్ చేయండి. నేను ఇన్నిసార్లు చెప్తాను తప్పుగా అనుకోవద్దు, వింటూనే కొనండి. ఇచ్చుండి ఇది ఫుల్ డార్క్ కలర్స్
ఈ వీడియోనే కాదండి, ఏ వీడియో అయినా సరే మీరు వింటేనే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, అవి ఎలాంటి శారీస్, ఏ క్వాలిటీ ఉన్నాయి అనేది.
బోర్డర్స్ అన్ని కూడా వీవింగ్ బోర్డర్స్ వచ్చాయండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా.
మొత్తం జరీ వీవింగ్స్ వస్తాయి madam.
ఇట్లా దగ్గర దగ్గర ఎన్ని డిజైన్స్ ఉండొచ్చండి?
Fifteen designs madam, fifteen designs,
Fifteen designs. Okay, each design లో eight colours.
eight colours. ఒకటి రెండు డిజైన్స్ కి ఫోర్ ఫైవ్ వచ్చినాయి, మిగిలినవన్నీ కూడా eight eight colours match, ఎయిట్ ఎక్కువ వస్తాయి.
Okay, mostly ఎయిటే ఎక్కువ వచ్చినాయి. ప్యారెట్ గ్రీన్ అండి, పింక్ కలర్.
ఇట్లా కొన్ని కొన్ని డబల్ సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి మేడం. కొన్ని సింగిల్ సెట్స్ వస్తాయి.
ఓకే, కానీ సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఇది మీరు మంచి మార్జిన్ వేసుకోవచ్చండి.
ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అండి, కళ్ళు మూసుకొని అమ్ముకోవచ్చు రిటైల్గా.
ఓకే
ఇది మరొక డిజైన్,
ఓకే, ఎల్లో అండి, హల్దీకి కూడా బాగుంటుంది. కంప్లీట్ ఎల్లో వచ్చేసింది. Blue, sky blue combination, green అండి, లెక్స్ గ్రీన్.
Lex green,
లెక్స్ గ్రీన్ లో కూడా కొంచెం డార్క్ వచ్చింది.
ఆరెంజ్, కనకాంబరం షేడ్ వస్తుందండి.
ఓకే,
ఈ design single colour.
next design single. Okay
ఇలా డిజైన్స్ మీద ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడాను only for two double nine plus shipping is additional madam. Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
okay ఓకే
next item అన్ని ఇవి వచ్చేసి టిష్యూ శారీస్ అన్ని.
ఓకే,
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టిష్యూలు.
tissue with meenakari weaving వస్తుందండి.
వీటిలో అండి లైట్ గా ఏదైనా చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్ అనేది వస్తే రావచ్చు, లేకపోతే లేదండి.
ఓకే
ఇవన్నీ కూడా మామూలుగా ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా ఉంటాయి. మనకు వచ్చేసి ఇవన్నీ కూడా ఫోర్ డబల్ ఫోర్ నైన్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రం పడుతుంది.
okay, four forty nine rupees అండి.
Four forty nine shipping అనేది ఏదైనా సరే ఎక్స్ట్రానే ఉంటుందండి. ఇంక్లూడ్ షిప్పింగ్ మనం ఎప్పుడూ చెప్పలేదు. ఇలా
అండ్ డిజైన్స్ చూడొచ్చు.
చూడండి అట్లా దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే,
చూడండి, వన్ గ్రామ్ పట్టు టైప్ కావాలన్నా కూడా ఒకటి అర దొరుకుతుంది దీంట్లోనే. టిష్యూలు చూడండి,
అండ్ ఈ సారీ కూడా చూడొచ్చండి. ఓకే, బ్లౌజ్
పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ అండి. ఇలా
అండ్ పళ్ళులో కూడా చక్కగా పీకాక్ డిజైన్స్ ఇచ్చేసారండి.
చూడండి,
Rani pink.
Paithani design,
Okay, all over Paithani.
Rani pink లోనే ఎలా పీస్ చూడండి, సాఫ్ట్
Okay, ఇంక ఇవన్నీ అదే ప్రైస్.
సేమ్ ప్రైస్ మేడం. ఏ శారీ అయినా సరే ఫోర్ ఫార్టీ నైన్. ఇట్లా ఇవంతా కూడా మిక్స్డ్ కలెక్షన్. ఇదిగోండి ఇలా ఇలా పట్టు టైప్ ఉంటుందండి, బెనారస్ పట్టు లాగా.
ఆరెంజ్ అండి, Four hundred and forty nine rupees అండి మీకు ఎనీ శారీ.
మీకు ఇలా మీకు ఏ శారీ కావాలన్నా సరే ఎన్ని కావాలన్నా కూడా కొంచెం పిక్స్ షేర్ చేసేవాళ్ళని నేను చాలాసార్లు చెప్తున్నా, మళ్ళీ మీరు కట్ చేసే షేర్ చేస్తున్నారు చాలా మంది. కొంచెం ఫుల్ పిక్ షేర్ చేయండి ప్లీజ్.
అండ్ మీరు డిజైన్స్ కూడా చూడొచ్చు. అండ్ ఇంకొక చిన్న విషయం అండి, వీడియో చూసేటప్పుడు మీరు కొంచెం డేటా సేవర్ మోడ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే మీకు వీడియో క్లారిటీ ఉండదు.
ఇలా
అండ్ చూసారు కదా, ఆల్ ఓవర్ కూడా మనకి సెల్ఫ్ వీవింగ్స్ వచ్చాయి. అలాగే ఇది వచ్చేటప్పుడు కాపర్ జరీ వీవింగ్ వస్తుందండి, antique combination.
ఇలా విస్కోస్ టైప్లో
And next one yellow colour అండి, silver with gold zari weaving.
ఇలా
ఇవన్నీ ఫోర్ ఫార్టీ nine.
ఇలా ఇవన్నీ కూడా ఫోర్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఇష్టంగా ఉంటుంది మేడం. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం అండి.
Okay ఓకే
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా పట్టు టైప్లో బెనారస్ శారీస్. ఇలా చూడండి, weaving mistakes madam, ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్స్ వస్తాయి.
ఇది ఫ్రెష్ అండి, weaving mistake, weaving mistake.
ఇలా పళ్ళు పార్ట్ అనేది వచ్చేసి బ్లౌజ్ రన్నింగ్ శారీ ఇలా ఉంటుంది.
ఓకే, light and dark colour అండి.
వీటిలో ఏంటంటే మనం అంతకుముందు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా అమ్మిన తర్వాత మనం దీన్ని టూ డబల్ నైన్ సేల్ పెట్టాము. ఇప్పుడు దీంట్లో మనకేంటంటే ఓన్లీ త్రీ ఫోర్ కలర్సే ఆగిపోయి ఉన్నాయి.
ఓకే,
అందుకోసం ఏంటంటే మనం ఇంకా తగ్గించి ఇప్పుడు టూ సెవెంటీ నైన్కి ఇచ్చేస్తున్నాము, seventy nine Rupees.
two hundred and seventy nine rupees.
ఇదిగోండి, ఇలా మోడల్స్ తక్కువ ఉన్నాయండి, క్వాంటిటీ ఎక్కువ ఉంది అనేసి మనం ఇలా తగ్గించి చేస్తున్నాం ఇప్పుడు.
కొంచెం ఎక్కువ మోడల్స్ తక్కువ ఉన్నాయండి. Two seventy nine only, shipping charge additional.
ఇదిగోండి, ఇలా
ఇందులో చూసినట్లయితే కొంచెం కలర్స్ రిపీట్ అవుతున్నాయి కానీ డిజైన్స్ మారుతున్నాయండి.
డిజైన్స్ మారుతాయి మేడం. ఇదిగోండి,
అన్నీ ఇంకా బెనారస్ వీవింగ్స్ ఏనా?
బెనారస్ వీవింగ్స్ మేడం మొత్తం.
ఓకే, వీవింగ్ కాన్సెప్ట్ లో ఉండేవేనండి అన్ని కూడా బెనారస్ స్టైల్ వచ్చేస్తాయి.
ఇదిగోండి,
మీకు ఏ సారీ నచ్చింది అని క్లారిటీగా అయితే మార్క్ చేయండి. అని చూసారు కదా, సెల్ఫ్ వీవింగ్ ఉన్నాయండి. బోర్డర్స్ వచ్చి మనకి కాంట్రాస్ట్ వచ్చాయి కొన్నిటికి, కొన్నిటికి సెల్ఫ్ మ్యాచింగ్స్ లోనే వచ్చాయి, కొన్ని బోర్డర్లెస్ లో వచ్చాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీనే అండి.
ఇలా చూడండి. కాకపోతే కలర్స్ కొంచెం తక్కువ కానీ డిజైన్స్ ఎక్కువే ఉన్నాయి.
అండ్ ఇందులో ఇంకొక కలర్
ఇలా చూడండి, ఇట్లా మీకు బెనారస్ టైప్లో ఇలా పళ్ళు పార్ట్ వస్తుందండి.
రేడియం గ్రీన్ వస్తుంది. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్.
Blouse full running sari, full హెవీగా ఉంటుంది.
Okay
సిక్స్ సెవెన్ హండ్రెడ్ శారీ ఉన్నట్టు ఉంటుందండి.
ఓకే,
ఇలా చూడండి,
అండ్ ఇందులో కలర్స్ అండి. Only two seventy nine rupees only అండి.
ఇలా చూడండి,
చూసారు కదా, గ్రీన్ లోనే డిజైన్స్ మారుతున్నాయి.
ఇలా చూడండి, బ్లూకి పింక్. అవును
గ్రీన్ ఇది కొంచెం బోర్డర్ లెస్ లాగా వస్తుంది. Ash colour,
అవును,
parrot green. ఇది మనకి త్రీ ఫోర్ పీసెస్ తక్కువ వచ్చాయండి. సేమ్ ఇందులోనే మనకి కొంచెం డిజైన్ వేరియేషన్ తో బ్లూ కలర్.
Parrot green, blue and next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, గ్రీన్.
దానికి మించి ఒకటి ఉంటాయండి. లైట్ కలర్ ఇలా వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
వచ్చేసి పళ్ళు పార్ట్
పళ్ళు. అండ్ నెక్స్ట్ లైట్ కలర్ అండి, లెనిన్ స్టైల్లో ఉంటుంది ఇది.
చూడండి
అండ్ బోర్డర్ చూడొచ్చు, సిల్వర్ అలాగే గోల్డ్ బోర్డర్,
ఇలా. ఇవన్నీ కూడా లైట్ గా వీవింగ్ డిఫెక్ట్స్ అనేది ఏదైనా వస్తుందనే తీసుకోండి.
బ్లూ.
ఫ్రెష్ కాదు, మిక్స్ ప్రింట్ కానీ ఏదైనా చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్స్ కానీ రావచ్చు.
ఇదైతే మిక్స్డ్ కలెక్షన్ ఏనండి.
ఇట్లా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా two seventy nine plus shipping is additional madam.
Okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నారాయణపేటలో పెన్ కలంకారీ డిజైన్స్ అండి.
ఓకే
ఇలా ఇదంతా వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. రన్నింగ్ శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే
ఇవన్నీ కూడా మనకి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే
వీటిలో మనకి ఏంటంటే ఎక్కువ శాతం బ్లూ కలర్ మీద వస్తాయండి. కాకపోతే డిజైన్స్ మారిపోతాయి. అలానే దీంట్లోనే మనకి సపరేట్ ప్లెయిన్లోనే నారాయణపేట కూడా అలా వస్తాయి.
ఓకే, బిగ్ బోర్డర్స్ అండి అన్నీ కూడా.
ఇవన్నీ కూడా మామూలుగా నారాయణపేట వచ్చే బార్డర్ కాదండి, దానికన్నా కొంచెం పెద్ద బార్డర్స్ వస్తాయి.
ఇవి కాస్ట్ అండి Four double nine.
ఫోర్ డబల్ నైన్ పడుతుంది madam.
Plain ఉన్నాయి, అలాగే మీకు ప్రింట్ వచ్చి డిజైన్స్ తోటి ఉన్నాయండి.
ఇలా డిజైన్స్ ఉన్నాయండి. ఇలా
ఓకే, కొంచెం బ్లూ కలర్స్ ఎక్కువ వచ్చాయి, బట్ బ్లూ అయినా కూడా మీకు అన్ని డిజైన్స్ వేరియేషన్.
డిజైన్స్ మార్పు ఉంటాయి, అన్ని సింగిల్ సింగిల్ వస్తాయి.
ఇలా ప్లెయిన్ కావాలి అన్నా ఉంది.
ఇవ్వండి, ప్లెయిన్ లో బ్లూ అయినా సరే బార్డర్ మారిపోయింది, ఒకసారి చూసుకోవచ్చు. అట్లా ప్రతిదీ అన్ని సింగిల్ సింగిల్ గానే ఉంటుంది.
ఓకే, ఫోర్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
ఇలా
స్క్రీన్ మీద టూ వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతున్నాయండి, మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు. మీకు నచ్చిన సారీస్ పర్చేస్ చేసుకోవచ్చండి. Next one.
ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మనకి four double nine plus shipping చేసి ఉంటుందండి.
Okay ఓకే
కానీ నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి లెనిన్ ఫ్యాన్సీలోనే మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది.
ఓకే
ఇవన్నీ కూడా మనకు వచ్చేసి only for two forty nine పడుతుంది ప్లస్ షిప్పింగ్ is additional అండి.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ అండి.
blouse contrast blouse.
ఇట్లా ఏదైనా వన్ ఆర్ టూ శారీస్ బ్లౌజులు విడిగా ఉంటే మిగిలినవన్నీ కూడా మనకి రన్నింగ్ లోనే వస్తాయి. ఇలా
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు మీకు.
దీంట్లో మనకేంటంటే త్రీ టు ఫోర్ క్వాలిటీస్ వస్తాయండి. ఇది జూటు, ఇది లెనిను, ఇది వచ్చేసి పికాక్ సిల్క్, ఇలానే లెనిన్లోనే జరీ బోర్డర్స్.
ఓకే,
అలాంటి లెనిన్ జరీ బార్డర్లో స్మాల్ బార్డర్స్.
ఓకే, అండ్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి వీటిలో కూడా. బట్ అన్ని సింగిల్ సింగిల్ డిజైన్.
ఇవన్నీ మనం ఏంటంటే శాంపిల్కి మటుకు ఒక ఫైవ్ టు సిక్స్ బండిల్స్ చూపిస్తానండి. దీంట్లో మటుకు మనకి ఒక టూ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా, త్రీ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే, అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయండి మీకు.
ఇలా ఏదైనా చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్స్ రావచ్చండి. నైంటీ పర్సెంట్ ఏం రావు, కానీ టెన్ పర్సెంట్ చిన్న చితక ఎంత తగిలి తగలచ్చు.
ఓకే, లెనిన్స్ ఉన్నాయండి, లెనిన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కలెక్షన్.
ఇలా చూడండి, లెనిన్స్లో చిన్న బార్డర్స్ వస్తాయి. క్వాలిటీ చిన్న హెవీగా ఉంటుంది.
కాటన్కి ఆల్టర్నేట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు.
ఫ్యాన్సీ
ఓకే,
ఇది వచ్చిన డిజైన్ అండి ఇందాక.
ఇట్లా పటోలా డిజైన్స్, ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి, జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి.
ఇలా కొన్ని one or double two doubles కూడా వస్తాయి.
ఓకే, నెక్స్ట్ వన్ అండి, సంపంగి కలర్కి స్నఫ్ కలర్ మ్యాచింగ్ బోర్డర్ ఇచ్చారు.
ఇచ్చండి
Wine colour.
ఇచ్చండి డిజిటల్ ప్రింట్. ఇలా ఏదన్నా వన్ ఆర్ టూ సారీస్ ఇలా హెవీగా వస్తాయండి. మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి ఇట్లా కూడా ఉంటాయి.
ఓకే, వీవింగ్ బోర్డర్ ఉందండి, బోర్డర్ వచ్చి.
అసలు ఫ్యాన్సీగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడాను వచ్చి ఉన్నాయి. ఫుల్ ఆల్ ఓవర్ ఇలా కస్టమైజేషన్ కైనా కూడాను ఎండాకాలంలో పిల్లలకైనా కూడా బాగుంటాయండి. వచ్చేసి పళ్ళు పార్ట్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, అండ్ ఆల్ ఓవర్ సారీ అండి. మైల్డ్ కలర్స్ అండి. Next one patola design and small printed designs, peacock silk ఉన్నాయి, లెనిన్ ఎక్కువ వచ్చాయండి.
లెనిన్ అన్ని కూడా మోస్ట్లీ బోర్డర్స్ వచ్చాయి.
ఇట్లా వస్తాయి మేడం. ఇలా వస్తాయండి. వీటిలో మనకి ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఇలా అవైలబిలిటీ ఉంటాయండి.
ఓకే,
ఇలా బండిల్ ఫిఫ్టీన్ పీసెస్ ఉంటాయి. ఇలా బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు, అలా సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ ఏదైనా సరే only for two forty nine అండి. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. ప్లస్ షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇలా ఇవన్నీ కూడా చూడండి. మీకు ఏం కావాలన్నా కూడాను నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసేవాళ్ళు ఫుల్ పిక్ షేర్ చేయండి. దయచేసి గమనించండి, కట్ చేసి పెట్టవద్దు, ఫుల్ పిక్ షేర్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. Thank you so much for watching.